తింటామా? దో ఇక్కడే తిన్నాము దోశ, మళ్ళీ ఒక్కొక్కటి మీదకి రాలేదు కదా, అందుకే మనం కింద కూర్చొని తిందాం. సరే, ఓకే.
మరేసుకో రెండు దోశలే.
ఎక్కడ కూర్చోాలి నాన్న? సరే ఇటుపక్క, అదే దారి కదా, ఇక్కడ కూర్చుంటున్నా, ఇటుపక్క కూర్చుంటా. ఓకే,
ఫ్రెండ్స్ చూడండి, మా తమ్ముడికి చెల్లికి బోర్డు బనాయించ బోర్డు చేసి ఇవ్వాలి కావాలండి.
తన్నుకోకండి రా. నీకు నీకు పెద్దదా? నీకు పెద్దది, ఇద్దరు కదా. ఫస్ట్ ఇచ్చేస్తాను, ఫస్ట్ అన్నీ పెద్దోడు కదా, అన్నీ ఇచ్చేస్తాను.
చిన్న చేసి ఇచ్చారు కానీ వీళ్ళిద్దరు గొడవలు ఆడుకుంటారు. సో పెద్ద చేస్తాండ్రు.
तो ये लेना,
చూడండి ఎన్ని పేజీలు చింపారో.
ఏ అరే రుక్ జా నాన్న,
ये ये कितना डब्बा वाला पेज है।
रुक जा, చెల్లి को बना के दे देता हूँ पहले पोटी, फिर आपको बना देता हूँ नाना, ठीक है? ఓకే, నీకు పెద్ద పడవ కావాలి అంతే కదా? ఓకే మీను ऐसा देख सिखा रहा हूँ.
ये लो।
ఓకే, ఇలాగన్న తర్వాత
మా మమ్మీ నాకు బోర్డు బనాయించి ఇచ్చింది.
बॉडी
ఓకే
ఓ దేకో వానిగియా బోటు బోటు బోటు. మా మామ ఏమంటే పడం మీదే కూర్చొని వెళ్ళాడు కడ్డడి.
बॉडी को
తీసుకో నాన్న, తీసుకో. ఓకే ఓకే డన్. పొట్టి రాజాకి నాన్న బాగుంటుంది, కాలదండి. మా పొట్టిరాజుకు ఒక పడవండి ఇప్పుడు.
बनाइए, एक बनाइए, मेरे पापा बनाइए,
ఏట్రాకి
ये तो बनाइए मेरे पापा।
ఇది నేను బనాయించనా?
ఇది నువ్వు బనా, ఇది డాడీ.
ఇది నేనా?
లైవ్ బుజ్జి ఇస్తున్నావా? ఉండు ఉండు పొట్టిరాజా ఉండు. మా పొట్టిరాజు పడవండి, అంత బాగా వచ్చింది చూడండి. ఇందరా తీసుకో. ఓకే, మరి కెమెరా కెమెరా ఎవరికి కావాలైతే
ఓకే.
నాకు
मुझे भी, मुझे
కెమెరా చేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, మా డాడీ కెమెరా బనాయించారు.
స్మైల్ స్మైల్ పొట్టి.
చూడు చూడండి, ఇది నా నాదనమాట. ఇప్పుడు మా తమ్ముడిది బనాయిస్తానులో చూడండి.
देख मैंने ఇలా ఫోల్డ్ చేసుకోలేం ఫస్ట్.
मेरा बना
ఓకే, అసలు తెరా आप ही का बना रहा हूँ. ఓకేనా?
ये तेरा, ये मुझे नहीं पसंद है,
మళ్ళీ ఒకసారి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ठीक है, చేస్తాను, నీకే చేస్తాను, आपका ही बना रहा हूँ. ये देख, हाँ ये देख पुट्टी चिल्ली का बना रहा हूँ भाई, है ना?
ये मेरा था।
ఓకే, అంత తెలుగా
अक्कत की
తెలుగు तोड़कर आ जाऊँ, चुपचाप बैठो.
ఓకేనా? అంతటి ఇలాగా ఈక్వల్గా వచ్చినట్టు చూసుకోవాలి, సరే?
సరే
ఇగో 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 ఇలాగా ఇలాగ ఈక్వల్.
డాడీ, ఇల్లు కూడా బనా, ఇల్లు అయిపోయింది చూడు ఇప్పుడు డాడీ.
నాన్న సాయంత్రం రే देखना रे, बना रहा हूँ, देखना रे तुम लोग. एक मिनट, हाँ, फिर మళ్ళీ ఇలాగ నన్ను ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ठीक है ठीक है ठीक.
ये देखना ये बॉल तू हाथ में ले ले,
చూడండి ఫ్రెండ్స్, మా రుద్రాన్స్ వస్తాడు. లుద్లు హాయ్ హాయ్.
क्या कि मीनू मीनू
मुझे दे।
ये बना रहा हूँ, रुक तो सही, पहले बन तो दे. ఓకే ఓకే మీను, ఇది చేసుకున్న తర్వాత ఇలాగ ఒకసారి ఫ్లో ఫోల్డ్ చేసుకోవాలి, ఇలాగ ఒకసారి ఫోల్డ్ చేసుకోవాలి. ఓకే, ఆ తర్వాత మళ్ళీ ఇది పల్టాయించాలి.
छेद करो ना,
ఇలాగా పల్టాయించిన తర్వాత ఉండరా పొట్టి, మళ్ళీ మళ్ళీ ఇలా సెట్ చేసుకోవాలి.
छेद करो ना, छेद करो, छेद।
ఓకే, तो रुकना करने करने थे
मेरा ये मेरा वो ये
గో ఉండరా నాన్న, చేస్తాను, అక్క వీడియో చేస్తుంది. ఓకే ఓకే మీను, ఇంత ప్రాసెస్ అయిపోయిందా?
ये
మళ్ళీ ఇంకెలా ఫోల్డ్ చేసుకోవాలి ఒకసారి.
ना छेद की जरूरत है।
ఓకే, మళ్ళీ ఇలాగ ఒకసారి ఫోల్డ్ చేసుకోవాలి. ఓకే ఓకే,
दे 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 డాడీ అండు వస్తుంది.
ఎండ వస్తుందా?
హాయ్ రుద్రు.
ఇంకొకసారి ఇలాగా. ఓకే, ఇంకోటి నాన్న ఇలాగ ఇలా తీసుకోవాలి. ఇంకోటి.
पापा मुझे दे,
సరే,
ఓకే,
मुझे देते पहले उसको बच्चे
ఇటు సైడ్ కూడా.
मुझे सबसे पहले नहीं लेने दे रही।
ఓకే,
मुझे सबसे पहले तेरे को टाइम भी नहीं दूं।
बन गया कैमरा.
मैं रात में आया था अक्का की, रात में आई थी।
ఉన్నాయి కదా, ఇలాగ తీసుకొని ఇలా తీసుకొని
तो रात में आई अक्का बात अक्का की भाजी बना के दी है, ये देख रहे।
ఇలాగ పెట్టుకోవాలి.
मुझे पापा मुझे दे,
అరే రుకునా నాన్న బనారం
इसको दो। रे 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 अक्का दे।
కాయతూ. ఏ తప్పు. ఇంకోటి ఇక్కడ చిన్న కన్నం పెట్టుకోండి నాన్న, ఇక్కడ చిన్నది
छेद करते हैं కన్నం పెట్టుకొని ఇంకా బనాయిస్తున్నా. డాడీ కన్నం అక్కడి నుంచి వచ్చింది.
కొంచెం తీరా నాన్న, కొంచెం తీయ వద్దు.
इन दोनों मारे मुझे।
दोनों
ठीक
ఓకే, కన్నం అయిపోయింది. ఏ నాన్న బయట అదే. ఓకే
मेरा
ఉండు, చెల్లికాయ.
मेरा
ఓకే అయిపోయిందా?
हाँ।
Rudram smile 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 smile. చిచ్చి
ఫ్రెండ్స్
चल कैमरा बन गया सबके लिए।
पापा भैया को भी, भैया को एक फोटो खींच लेती।
चाय पीते हैं, चाय अभी।
Coffee.
Coffee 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 coffee.
वो इतने में से ही तेरे को थोड़ा सा दी मैं। నా వంతు మంచి పాలు కింద కనిపించదా నీకు? కనుకుంటా
ఏం స్టెప్ వేసాడు.
दिख नहीं रहा तेरे को? आँख नहीं है क्या? हाँ? चाय पी लो, चाय पी लो। कप कुछ नहीं हुआ, चाय नहीं गिरा ले
పలుకో పలుకో నాన్న, పలుకో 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 పలుకో. చాయ్ ఏట అవ్వలేదు రా, చాయ్ పడలేదు. ఇగో చాయ్ ఉన్నది, చాయ్ ఉన్నది. ఇందా ఇందా పొట్టి, ఇందా ఇందా ఇందా. ఇగో నేను వేస్తాను చూడు పొట్టి, మే డాల్ మే డాల్ పలుకు పలుకు. ఏడు దా దా దా, ఇగో నేను వేసేస్తాను చూడు, వేసేస్తాను చూడు, డాల్ మే. ఏ అయిపోయింది అయిపోయింది. వెళ్ళు.
కింద చూడలా పత్త పొరపాటు అయిపోయింది
పొట్టిడికి ఒక పొట్టి తీయమ్మా, అదే స్మైల్లోనా?
आजा तेरा फोटो खींचो।
पानी डाल
ఫోటో తీసియమ్మా ఒక ఫోటో తమ్ముడికి.
पैसा देना पड़ेगा।
స్మైల్ అది.
ఏ तू बाबे का पूरा पूरा कपड़ा गंदा कर दे रहा है बाबे का।
మా పొట్టుడికి చాయ్ అంట, చాయ్. ఓకే స్మైల్.
అలా.